What Vivo వాళ్ళు కొత్తగా లాంచ్ చేసిన Vivo X two hundred F E అప్పుడే మన అమలాపురం వచ్చేసిందా? అది కూడా బంపర్ ఆఫర్ తో. అవును, మీరు విన్నది నిజమే. మన అమలాపురంలో ఉన్న చందు సెల్ పాయింట్ లో ఈ మొబైల్ ని లాంచ్ చేశారు. సూపర్ ఫీచర్స్ తో లాంచ్ అయిన ఈ మొబైల్ ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. Front and back fifty M P తో MediaTek Dimensity nine thousand three hundred plus processor తో just one eighty six grams weight, seven point nine mm thickness తో మనకు అందిస్తున్నారు. ఇంకా చాలా మంచి ఫీచర్స్ ఉన్నాయి. Ninety watts fast charging and six thousand m A H బ్యాటరీతో provide చేస్తున్నారు. One time charge, two days use. దాంతో పాటు ఈ మంత్ థర్టీన్ లాంచ్ అవబోయే Vivo X Fold five mobile కూడా స్టన్నింగ్ ఫీచర్స్ తో రాబోతుంది. Six thousand m A H battery with eighty watts fast charging, back fifty M P, front twenty M P తో మెయిన్ హైలైట్ ఫీచర్ అయిన హండ్రెడ్ ఎక్స్ జూమింగ్ ఫీచర్ కూడా ఉంది. మొబైల్ కొనుక్కోవాలంటే ఇప్పుడే చందు సెల్ పాయింట్ విజిట్ చేయండి. Easy E M I, zero down payment తో just daily seventy six rupees pay చేస్తే చాలు. And one time screen replacement free, అలాగే one year warranty, one year extended warranty and దీంతో పాటు అట్రాక్టివ్ సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇంకా మీరు మొబైల్ కొనుక్కోవాలనుకుంటున్నారా? మీ దగ్గర పగిలిపోయిన పాత ఫోన్ ఉందా? మరి ఏం పర్వాలేదు, ఇప్పుడు మన చందు సెల్ పాయింట్ లో పగిలిపోయిన ఫోన్ కి అప్ టు ఫైవ్ థౌసండ్ వరకు ఎక్స్చేంజ్ అమౌంట్ ఇస్తున్నారు. ఇంకా వెంటనే మన చందు సెల్ పాయింట్ విజిట్ చేసేయండి.